టీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు వీరు నాయక్ ఉన్నారు. ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. అన్న, దసరా ఉత్సవాలు ప్రత్యేకంగా kesamudramలోని నిలవబోతుంది, అసలు ఎలా ఉండబోతుంది అది?
చాలా అద్భుతంగా జరగబోతా ఉన్నది. kesamudram పట్టణ ప్రజలతో పాటు మున్సిపాలిటీ ప్రజలు కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొని, ఎందుకంటే ఈ సంవత్సరమే కాదు, గత 15 సంవత్సరాల నుండి రావణవధ కార్యక్రమం మేము చేస్తూ ఉన్నాం. ఇందులో భాగమే ఇవాళ కూడా ఈ ఏర్పాట్లను పూర్తి చేస్తున్నాము. రేపు దసరా విజయదశమి ఈసారి చాలా కేర్ఫుల్గా తీసుకొని మంచి కార్యక్రమం ప్రజలు ఆస్వాదించే విధంగా ఏర్పాట్లు చేస్తున్న ఈ దసరా ఉత్సవ కమిటీ, రావణ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో రేపు జరగబోయే పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ఉత్సవ కమిటీ అందరినీ ఆహ్వానిస్తున్నారు. కావున దయచేసి అందరూ కూడా ఏ కార్యక్రమం లోపల అన్ని కార్యక్రమాలు వదిలేసుకొని రేపు, ఎందుకంటే ప్రతి సంవత్సరం బాగా అద్భుతంగా జరుగుతుంది, ఇంకా ఈ సంవత్సరం ఇంకా బాగా జరుగుతుంది కాబట్టి అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఇక్కడ ఉత్సవ కమిటీ వారు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా మంచి ఉద్దేశంతో రావాలని చెప్పేసి ఉత్సవ కమిటీ ద్వారా ప్రజలను విజ్ఞప్తి చేస్తూ అన్ని కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరుకుంటున్నాం.